ప్రస్తుతం యాతన పడుతుండొచ్చు, ప్రస్తుతం ప్రతికూలతలు అనుభవిస్తుండొచ్చు, ప్రస్తుతం కలతలలో, కన్నీళ్లలో, దుఃఖంలో, కృంగుబాటులో, ఆవేదనలో, వెనకబడిన స్థితిలో నువ్వు ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, అందరికంటే చిట్ట చివర నువ్వు ఉన్న నంబర్ వన్లోకి తీసుకొచ్చి నిలబెట్టడం ఆయనకు చేతనవ్వును. అందుకే కృంగిపోవద్దు. ఓర్పు లేని ఓర్పలాగా దడ ఆయాసం పెంచుకొని పరిగెత్తకండి. రూతులాగా ఓర్పు కలిగి కష్టమైన నష్టమైన సంతోషంతో ఆయన వైపు చూస్తూ సాగిపోండి. జయము నీదే, గెలుపు నీదే, విజయం నీదే, దీవెన నీదే, మంచి ఆశీర్వాదకరమైన భవిష్యత్తు నీదే. ఆయన చూసుకుంటాడు, ఆయనకు వదిలేసాయి. గుండె నలిపేసేటువంటి కలతలు నిన్ను చుట్టుముట్టిన కృంగిపోవాకు. ప్రభు వైపు చూస్తూ సంతోషంగా ముందుకు సాగిపో. ఒక రోజు రాబోతుంది, నీ నోటి నిండా నవ్వు ఉంటుంది. చేస్తాడు అట్లా. ఈరోజు నీ కన్నుల నిండా కన్నీళ్ళున్నాయి. ఒక రోజు రాబోతుంది, నీ నోటి నిండా నవ్వు ఉంటుంది. ఈరోజు నీ చెయ్యి ఖాళీ అయిపోయింది. ఒక రోజు ఏడ్చుకుంటున్నావు, కానుకేయటానికి కూడా రూపాయి లేకుండా అయిపోయింది నాయన, నా జీవితం ఏంది? కానుకేయటానికి కూడా ఎత్తుక్కోవాల్సి వచ్చింది నాయన, ఏంది నా పరిస్థితి? అందరూ పరిచర్యకు అన్ని రకాలుగా చేస్తుంటే నేను కనీసం ఆదివారం వేసే చందాకు కూడా గతి లేకుండా అయిపోయాను ప్రభా అని ఏడుస్తుండొచ్చు. Don't worry. రెండు చేతులతో నువ్వు దేవుని పనికే కాదు, దీనులకు సహాయం చేయటానికి నీకు శక్తి కలుగుతుంది, కలుగుతుంది, ఇస్తాడు ఆయన. ఎలా అన్న క్వశ్చన్ వేయకూడదు, పాపం. ఎలా అనొద్దు, ఎలాగైనా చేస్తాడు నా దేవుడు అనుకో, పసిబిడ్డలాగా అనుకో. అలా నమ్మిన వారి ఎడలని దేవుని బలమైన కార్యాలు జరుగుతాయి. ఈరోజు నీకే ఉద్యోగం లేకుండా, నీకే బ్రతుకు తెరువు లేకుండా ఇబ్బంది పడుతున్నావు. ఇది కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, గుర్తు రాసుకో. పది మందికి నీవు పని కల్పించడానికి దేవుడు నీకు కృప చూపుతాడు. విశ్వాసం ఉంటే రాసి పెట్టుకో, డేట్ వేసుకో, రాసి పెట్టుకో. అది నెరవేరిన నాడు దేవుని కృతజ్ఞతలు చెప్పు. కానీ జరిగిద్దనే కన్ఫర్మేషన్ కోసం నేను చెప్తున్నా ఈ మాట, అంతే. మనుష్య మాత్రుడి మాటలంటే రాయొద్దు, వదిలేసే. దేవుడు నాతో మాట్లాడుతున్నా, నా డౌట్ ఇది, నాకు ఆన్సర్ ఇచ్చాడంటే రాసుకో. పది మందికి పది మందికి అంటే అనేకులకు నీవు ఉపాధి కల్పించినట్లు, అన్నం పెట్టడానికి, అన్నం దొరకడానికి, కుటుంబాలు బతకడానికి నువ్వు ఆధారం అవుతావు.